ఇంకేం లేదంతే.
ఉంటా అయితే. ఏ ఏ శోభ,
ఏంటంటే
ఏం లేదు.
అంతే, ఇంకేం మాట్లాడడానికి ఇంకేం లేవు.
ఎల్లుండి నుంచి నేను ఇంట్లోనే ఉంటాను.
అలాగే
బంధనం, ఇంటికి బంధనం పడతాయి.
రైట్, ఉంటా అయితే.
పెద్దవదినికి కాలు నొప్పి తగ్గింది.
ఏంటి పెద్దదికి?
పెద్దవదినికి కాలు నొప్పిగా ఉందన్నావు కదా ఆవేళ, ఆ కాలు నొప్పి హార్ట్ బీట్ సమంగా లేకపోతే కాళ్ళు వాస్తాయట.
ఓహో,
అందుకని ఎక్స్రే ఈసీజీ అవన్నీ తీసారట. హార్ట్ బీట్ కొంచెం బాగోలేదు, అంటే బ్లడ్ సమంగా లేదు అని చెప్పి క్యాప్సూల్స్ అవి ఇచ్చారట. ఇప్పుడు అవి వాడుతున్నది, కొంచెం వాపది తగ్గింది.
ఓహో, అదే నొప్పులు.
అదేంటి మరి ఇదివరకు ఎప్పుడు అలా ఎక్కడ వెళ్ళలే, కానీ ఇప్పుడు ఈ జబ్బు
ఏమిటో హార్ట్ బీట్ బాగోలేకపోవడం, ఈ జబ్బులు ఇవన్నీ మనకి ఏం తెలియదు అసలు, తెలియదు కూడాను చెప్తా అంతే మన జీవితం.
అదే కిడ్నీ బాల అదే.
మోహన్ కాళ్ళ నొప్పులు ఎలాగున్నాయి?
అలాగే ఉన్నాయి మోహన్కి, అలాగే ఉన్నాయి.
అలాగే ఉన్నాడా?
అలా నెమ్మది కాళ్ళు ఈడుస్తూ నడుస్తున్నాడు.
అలాగే నడుస్తున్నాడా?
మోహన్కి మరి ఆ దుమ్ము ఏదో పెరగడమో ఏదో కదా.
అదే
ఈ అమ్మాయికి ఏమో హార్ట్ బీట్ సమంగా లేదు అని 20 రోజులకు మందులు ఇచ్చారట. మళ్ళీ 20 మందులు అయిపోయాక ఈసీజీ అవి తీసి చూస్తాము అని అన్నారట డాక్టర్. అదే
శాఖని ఎందుకు పంపించుదాం అనుకున్నాడు, నేను ఎలాగున్నాను అని.
ఎలా ఉన్నావు అటును వస్తే జాతకం ఏదో నీ దగ్గర ఉంది కదా.
జాతకం లేదు నా దగ్గర. వాడు ఇవ్వలేదు ఆ జాతకం, ఇక్కడ పడేసానన్నాడు, నా చేతికి ఇచ్చేసాను అంటాడు, నా చేతికి ఇవ్వలేదు, ఏమీ లేదు. ఎవరనుకున్నావు? దాసు. జాతకం ఫోటోవే ఉంది నా దగ్గర.
రాజా జాతకం నీ దగ్గర లేదా?
లేదు, వాడికి దాసుకి ఇచ్చామే వాళ్ళ బావమరిది పెళ్లి మాటలప్పుడు. దాసుకి ఇస్తే ఒక ఫోటోవే తీసుకొచ్చి ఇచ్చాడే నాకు జాతకం. అంటే కవర్ తోటి ఇచ్చాను, ఆ కవర్ ఇచ్చేసాడు. ఆ తర్వాత తీరా చూస్తే జాతకం లేదు దానిలోను. అప్పటి నుంచి దాసు కొన్నాళ్ళు అడిగేటప్పటికి మన మోహన్ ఇది పనిని అడగమంటే వాడేమో అడుగుతాను అడుగుతాను అన్నాడు, కొన్నాళ్ళు అడగలేదు. తర్వాత నారాయణమూర్తి అడిగితే ఇచ్చేసాను అంటున్నట్టు.
అదే జాతకం గురించి పంపించాలి అని అన్నాడు మోహను. అంటే నేను అన్నాను ఇవాళ రేపు పంపించకండి, సోమవారం మంగళవారం పంపించండి, అత్త ఉండదు ఇవాళ రేపు అని చెప్పాను అనమాట. లేకపోతే వెళ్ళి వెనక్కి వచ్చేస్తాడు కదా కుర్రాడు.
అదే
అదే. ఇంకేంటి,
ఇంకేముంది,
నీ ఒంట్లో బాగుందా?
బాగానే ఉంది. చాలా గ్రాండ్గా చేస్తారు వాళ్ళ ఇంట్లో, ఏం చేసినా బాగా చేస్తారు కదా అంతే.
అదే
నాకు చీర పెట్టారు,
చెప్పారు కదా, చెప్పారు కదా.
చెప్పాను కదా, 175 రూపాయలు ఉంటుంది, గుంటూరు జరి చీర.
అదే పోనీ ఏదో వాళ్ళతో వచ్చింది పెట్టారు, మనతో వచ్చింది మనం పెట్టాం, వాళ్ళతో
అదే ఏదో వద్దన్నప్పటికీ వెళ్ళలేదు. నేను కుంకుమరిని కొని ఇచ్చాను.
అని చెప్పారు. నా నువ్వు కుంకుమల్ని కొన్నావని మా ఆయన చూపించాడు కదా అని చెప్పారు.
అవును,
అయితే రత్న శ్రీకాకుళం ఎప్పుడు వస్తుంది మళ్ళా?
రేపు వచ్చేస్తుంది.
రేపు వచ్చేస్తుందా?
రేపు మధ్యాహ్నానికి వచ్చేస్తారేమో. అతనికి మధ్యాహ్నం డ్యూటీ కదా, బహుశా రేపు పొద్దున్న వచ్చి మధ్యాహ్నం డ్యూటీకి వెళ్తాడేమో.
అవును వెళ్తారు. అయితే రేపు ఇవాళ పని అయిపోగానే రేపు వచ్చేస్తుంది అది.
రేపు వచ్చేస్తారు.
ఏం చేస్తారో వచ్చాక కనుక్కోవాలి.
10 మంది బ్రాహ్మణులు కూర్చోబెట్టి 11 రకాల పళ్ళు పెడతారటే, వాళ్ళు తినగలిసినన్ని పెడతారటే, పళ్ళాల్లో పెడతారన్నమాట.
పళ్ళే పెడతారు.
పెడితే ఆ పళ్ళే ఉత్తి పళ్ళే పెట్టి వాళ్ళు తినగలిసింది తింటారు.
అదే
లేకపోతే 11 రకాలన్నమాట.
అదే బోధపడింది.
10 రకాలు 11 రకాలు ఏదో పెడతారట. అవన్నీ తినగలిసినన్ని తింటారట వాళ్ళు. మిగతా పట్టుకొని పోతారట. వాళ్ళకి ఏదో దక్షిణాలు ఇస్తారట, విసునకర్రతో విసురుతారట, విసునకర్రలు ఇస్తారట 10 మందికి.
అదే మన వాళ్ళు మామిడి పళ్ళు ఇచ్చి విసినికర్ర అవి ఇచ్చేవారు కదా అదే అదే వీళ్ళు ఏంటంటే ఉన్నది కనుక 11 రకాల పళ్ళు పెడతారు.
పూర్వకాలం చేసేవారు కదా, అలాగన్నమాట. పళ్ళు అవన్నీ పెడుతున్నారు.
మన వాళ్ళు ఏంటంటే మామిడి పళ్ళు, విసినికర్ర, పానకం ఇచ్చేవారు.
పళ్ళు విసునకర్రలు ఇచ్చేవారు. అది ఇప్పుడు ఇది అదే వాళ్ళు కూర్చోబెట్టి చేస్తారు. ఇప్పుడు భోజనం పెట్టట్లే,
అదే మన బాగానే ఉంది.
ఏదో మన డబ్బులు ఖర్చు అవ్వాలి కదా,
పోన్లే ఎలాగోలా.
మంచిదే కదా. మనం వింటున్నాం ఇవన్నీ చాలా వరకు
అదే అదే మనకు ఎప్పుడు వినని వింటున్నాం.
వింటున్నాం.
అదే
బచ్చల గౌరి నోవు ఒకటి విన్నావా? బచ్చల గౌరి చెప్పిందా రత్నం?
నేను వినలేదు.
అయ్యో బచ్చల గౌరి నోవు ఒకటి ఉంది ఏమిటో ఏమో పట్టిందో లేదో తెలియదు కానీ అది చెప్పింది, అమ్మ మా ఇంటి దగ్గర ఎవరో బచ్చల గౌరి నోము పెట్టారు, అది అన్నదమ్ముడికి చెందుతుంది నోము.
ఆహా. పట్టిందా? ఆహా.
అంచేత వాళ్ళకేమో బచ్చల గౌరి నోము పట్టేటప్పటికి వాళ్ళ అన్నయ్యకి ఏమిటో కష్టాల్లో ఉండేవాట, ఆ కష్టాలన్నీ తీరిపోయాయట. అంచేత నేను కూడా చేద్దామని అనుకున్నాను, అక్షింతలు వేసుకున్నాను. అక్షింతలు వేసుకున్న రోజు రాత్రి శశి వచ్చాడు, అంటే బాబుల కొడుకు వచ్చి నాన్నగారు ఈ ఊరు వస్తానన్నారు, ఇది మా అమ్మ ఎక్కడుంది అని చెప్పి అడిగాడు.
అవునది.
ఏమిరా ఎలా వస్తానన్నారు, ఏమైందిరా అని చెప్పి ఇది ఇలాగా చేసి కొట్టేశారు అని చెప్పాడు. చూసావా నేను బట్టలు గౌరి అక్షింతలు వేసుకునేటప్పటికే అన్నదమ్ముడు అంటే మరి వాడే కదా అన్నదమ్ముడు అవుతాడు, పెంచుకున్నారు కదా, తెన్నేటి వాడే కదా వాడు, మరి మనకి లేరు కనుక నాకు అన్నదమ్ముడు వాడే కదా అవుతాడు.
అవును.
అని చేత అన్నకి ఇలాగ అయింది, అన్న విడుదలైపోయాడు కదా అని చెప్పేసి చెప్పింది అన్నమాట. ఆ బచ్చల గౌరి వ్రతం నుంచేను అందన్నమాట. నేను బానే ఉందిలే అనుకున్నాను,
నమ్మకం అంతే అంతే.
నమ్మకం దానికి. అలా రాత్రి చేసొచ్చి చెప్పాట,
అదే వెంటనే వార్త అందింది అనమాట.
వెంటనే వార్త అందింది నాన్నగారు వచ్చేసారని.
అదే అదే
సరే పోన్లే, ఆ నమ్మకం అన్న మీద ఇంకా నీకు అభిమానం ఉంది అనుకున్నాను.
ఉండాలి కదా.
అదే మరి సరే ఇంక పెట్టేనా?
పెట్టి ఉంటాను. అదే పడుకున్నారు వదిన గారంటే అనుమానం.